అంటే అజిత్ గారు, తిరుపతి లడ్డూకు సంబంధించి జరుగుతున్నటువంటి వివాదంలో అది హిందువుల మీద జరిగినటువంటి దాడిగా, హైందవ ధర్మం మీద జరిగినటువంటి దాడిగా ఎవరైతే మఠాధిపతులు కానీ పీఠాధిపతులు కానీ వీళ్ళందరూ కూడా స్వామీజీలు ఏకకంఠంతో దీనిపైన ఖండిస్తూ ఉన్నారు. కావాలనే ఇది కుట్రపూరితంగా జరిగింది, ఇది ఆర్థిక ప్రయోజనాలను ఆకాంక్షించి జరిగింది కాదు, ఇది ఎవరో తెలిసి తెలియక లేకపోతే డబ్బులకి స్వార్థపడి కమిషన్లకు కక్కుర్తిపడి జరిగింది కాదు, ఇది కావాలని జరిగినటువంటి కుట్ర. ఈ కుట్రని చేయించినటువంటిది అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు. వారు వారి మత విశ్వాసాలని వారు మత విశ్వాసాలని వారు కాపాడుకుంటూ వారి మత విశ్వాసాలని పెంపొందించాలని ప్రయత్నం చేస్తూ వారు హిందువుల మనోభావాలని లేదా హిందూ మతాన్ని నాశనం చేయటం కోసం జరిగినటువంటి ప్రయత్నంగా భావిస్తున్నారు. మరి అటువంటి దానిపైన ఇప్పుడు స్వామీజీలందరూ కూడా తిరుగుబాటుని ప్రద ప్రదర్శిస్తున్నారు. ఆ జరిగినటువంటిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఈ కల్తీ రసాయనాలతో కలిపినటువంటి ఆ మిశ్రమం, నెయ్యి అనేటువంటి చెప్పబడేటువంటి మిశ్రమం ద్వారా జరిగినటువంటిది పెద్ద మహాపాపం. ఆ మహాఘోరం, ఆ మహాఘోరాన్ని, ఆ మహాపాపాన్ని పోగొట్టాలి అంటే పాప పరిహార యాగం లేదా పాప పరిహారానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరగాలి. ఆ కార్యక్రమాలు జరిగితేనే స్వామీజీకి లేదా ఆ హిందువులకి లేదా హైందవ ధర్మానికి న్యాయం జరుగుతుంది. కావున దీనికి సంబంధించినటువంటి ఆలోచన చెయ్యాలి అన్నటువంటి డిమాండ్ ఇప్పుడు వ్యక్తమవుతుంది. అయితే ఈ ఈ ఈ ఎంటైర్ దీంట్లో ఇది రాబోయేటువంటి రోజుల్లో ఇది మరింత చర్చనీయాంశంగా, మరింత వివాదంగా వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అజిత్ గారు. ఎందుకనంటే అప్పటిలో అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన, లేకపోతే ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు, ఆయన మత విశ్వాసాలు, ఆయన సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి అనేక అభిప్రాయాలన్నీ కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతాయి. ఎందుకు అనంటే మతం అనేటువంటిది లేక కులం అనేటువంటి దాంట్లో ప్రజలు చాలా పర్టిక్యులర్గా ఉంటారు. మత విశ్వాసాల విషయంలో చాలా జాగ్రత్తగా వాళ్ళు పాటిస్తుంటారు. మరి అలాంటిది గతంలో రాజశేఖర రెడ్డి గారు తిరుమలకి అసలు ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు చాలు అన్నారు. మరి అక్కడి నుంచి మొదలైనటువంటి ఆ ప్రస్తావన రాముల వారి విగ్రహాల శిరుచ్ఛేదనం దగ్గర నుంచి, రథాల దగ్ధరం దగ్గర నుంచి, తిరుమలలో జరిగినటువంటి అనేకమైనటువంటి అన్యాయాల దగ్గర నుంచి, ఘోరాల దగ్గర నుంచి, పాపాల దగ్గర నుంచి ఇలా అనేకమనేకమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. శ్రీనివాసుని కళ్యాణం చేయాలంటే, బ్రహ్మోత్సవాలు చేయాలంటే ఒక పది కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర సెట్టేసి దాంట్లో కళ్యాణాలు నిర్వహించినటువంటి పరిస్థితిని చూసి ప్రజలు ఆశ్చర్యపోయినటువంటి విధానం ఏర్పడింది. అంటే ఇలాంటి సంఘటనలు అనేకం చోటు చేసుకోవటంతో మత విశ్వాసాల మీద, అంటే హిందూ మతం మీద వారికి నమ్మకం లేదు, హిందూ మతం పట్ల వారికి ఒక భావన, హేయ భావన కావచ్చు, లేకపోతే ఇంకొక భావన కావచ్చు ఉందేమో అని అనేటువంటిది ఇప్పుడు స్వామీజీలు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. మరి ఈ అభిప్రాయాల నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి వాళ్ళు పాప పరిహారం అనేటువంటిది జరగాలి అని చాలా బలంగా డిమాండ్ చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సారీ చెప్పాలి, ఆయన క్షమించమని ఆ దేవదేవుని ప్రార్థించాలి, లేదా క్షమించమని ప్రజలకి సమాధానం చెప్పాలి, హిందువులకి ఆయన క్షమించమని కోరాలి అనేటువంటి డిమాండ్ కూడా చాలా బలంగా వస్తుంది. ఇది ఎవరైతే నిన్న రిపబ్లిక్ టీవీలో అర్ణబ్ గోస్వామి ఎడిటర్ ఆయన చేసినటువంటి సే సారీ అనేటువంటి పదం ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆయన సారీ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి డిమాండ్ వ్యక్తం అవుతుంది. మరి అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళుతుంది అనేటువంటిది ఈ రోజుకి ఈరోజు చెప్పలేం, కానీ బట్ ప్రజల్లో మాత్రం ఆ భావన, ఆ డిమాండ్ మాత్రం పెరుగుతూ వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు సారీ చెప్తారా లేదా అనేటువంటిది చూడాలి. ఇక రెండో అంశం, జగన్మోహన్ అజిత్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జోగి రమేష్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా ఒక దుర్మార్గమైనటువంటి అంశాన్ని ఆయన మాట్లాడారు. ఆయన తిరుపతి లడ్డూలో నాన్ వెజ్ కలిసింది అని చెప్పని మాట్లాడి, మరలా దాన్ని అక్కడ ఉన్నటువంటి మీడియాతో ఏంటి ఏం కలిసింది ఏంటి ఏంటి అని మాట్లాడి యానిమల్ ఫ్యాట్ అనేటువంటి దాన్ని అప్పుడు ఆయన ఉచ్చరించడం జరిగింది. అంటే తిరుపతి లడ్డూ మీద లేదా ఇప్పటి వరకు జరిగినటువంటి పర్యవసానాల మీద ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉంది, హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి తిరుపతి ప్రసాదంలో, తిరుపతి లడ్డూలో ఆయన మాట్లాడింది నాన్ వెజ్ కలిసిందని మాట్లాడటం అంటే ఆయన కావాలని మాట్లాడారా, కావాలని ఇంకా అప్రతిష్ట పాలు చేయటం కోసం మాట్లాడారా, లేక హిందువుల మనోభావాలు దెబ్బతీయటం కోసం మాట్లాడారా, లేక దాని ద్వారా ఆయనకి వేరే మత విశ్వాసాలకి ఆయన హీరోగా కనపడటం కోసం మాట్లాడాడా, లేక వేరే మత విశ్వాసాలని కాపాడి ఇంకా మరింత అభివృద్ధి చేయటం కోసం హిందూ మత విశ్వాసాలను దెబ్బతీయటం కోసం మాట్లాడారా అన్నటువంటిది ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా ఉంది. అంటే తిరుపతిలో ఏమి కలిసింది అనేటువంటి దానిపైన వాళ్ళు ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో అనేక చర్చలు జరుగుతూ ఉంటే ఆయన నాన్ వెజ్ అనేటువంటి పదం వాడటం అత్యంత హేయమైనటువంటి, క్రూరమైనటువంటి, అవమానకరమైనటువంటి చర్యగా భావిస్తున్నారు. ఒక్కసారి ఆ బయట కూడా ఉన్నట్లుంది అజిత్ గారు నిన్న మాట్లాడినటువంటిది నిన్న కూడా ప్లే చేసాం, అది సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ట్రెండ్ అవుతూ ఉంది. ఒకసారి బయట ఉంటే ప్లే చేయండి.
But there is no non-veg. There is no animal fat. But there is no non-veg. There is no animal fat. But there is no non-veg. There is no animal fat. But there is no non-veg. There is no animal.
Yes Vamsi garu, Vamsi garu, yes, there is no non veg or there is no animal fat అని అన్నారు.
Ajit గారు చూడండి, అంటే ఎంత
ఎస్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ నాన్ వెజ్ అన్నారు.
అంటే అంటే ఎంత ఆయనకి అదే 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 నాన్ వెజ్ అంటే ఎంతటి ఇదండి, అంటే ఎన్ని రోజుల నుంచి వివాదం జరుగుతుంది, దాని మీద ఆయనకి ఆ మాత్రం అవగాహన లేదా? అంటే హిందూ అయితే అలా దానిపైన అంత అలా విధంగా మాట్లాడతాడా, అంత అవమానకరంగా మాట్లాడతాడా అన్న చర్చ ఇప్పుడు రైజ్ అవుతుంది. దాని మీద మరి అంటే ప్రతి అంశంలో ఆయన దాన్ని ఆ ప్రతిష్టని దెబ్బతీయాలనేటువంటి ఒక కసితో ఆయన పనిచేస్తున్నాడా, కసితో ఆయన మాట్లాడుతున్నాడా, కసితో గతంలో అలాంటి ఆలోచనలు చేశాడా అనేటువంటిది ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు దానిపైన. ఇక అదొక అంశం అజిత్ గారు. సరే, రెండో అంశం, అసలు ఇటీవల కాలంలో మనం చూసాము, మనందరికీ తెలుసు, అంటే హిందూ భక్తులందరూ ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక కొద్దిగా పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూస్తే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఒక లడ్డు ఇచ్చేవాళ్ళు ఫ్రీగా. ఒక లడ్డు ఇరవై ఐదు రూపాయలు పెట్టే ఇరవై రూపాయలు పెట్టే కొనుక్కునేటువంటి పరిస్థితి ఉండేది నాకు తెలిసిన దగ్గర నుంచి. తర్వాత ఆ లడ్డూల్ని రెండు లడ్డూలు ఉచితంగా రెండు లడ్డూలు కొనుక్కునేటువంటి వెసులుబాటు కల్పించారు టూ థౌజండ్ నైన్టీన్ వరకు. నైన్టీన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని లడ్డూలను ఇచ్చేయటం మొదలుపెట్టారు. ఎన్ని లడ్డూలు సరే పది కావాలా ఇరవై కావాలంటే ఇచ్చేయటం మొదలుపెట్టారు. ఎలా అంత మరి అంత సప్లై ఎలా జరిగింది అని అంటే ఈ ఆయిల్ వలన ఏదైతే ఇప్పుడు వాళ్ళు గతంలో కెమికల్స్తో తయారు చేసినటువంటి ఆయిల్ కావాల్సినంత సరఫరా చేయటానికి సాధ్యమైంది కాబట్టి వాళ్ళు అన్ని లడ్డూలు తయారు చేశారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఇంటికో లడ్డు పంపిణీ చేశారు. ఇంటికి ఒక లడ్డు పంపిణీ చేసినటువంటి పరిస్థితి ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే వాళ్ళ ఎగ్జాంపుల్. లేదా ఇట్లా చాలామంది కొంతమంది కొన్ని వందల లడ్డూలు వేల లడ్డూలు తెప్పించి వాటిని పంపిణీ చేయటం మొదలుపెట్టారు. ఎలా సాధ్యమైంది అంటే గతంలో నెయ్యి కావాల్సినంత సప్లై కాదు కాబట్టి దానికోసం అని చెప్పని లిమిట్గా నెయ్యి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దాన్ని తయారు చేశారు. కానీ దాన్ని విపరీతంగా ఈ కెమికల్స్ ఆయిల్ తెప్పించి దాని ప్రొడక్షన్ పెంచివేశారు. సరే, దానికి ఏదైనా టైం బాండ్ పెట్టి ఇప్పుడు ఆయిల్ కావాల్సినటువంటిది కొనుక్కొని తెప్పించుకొని చేసేటువంటి పరిస్థితి ఉంటుందా అంటే అది లేదు. సరే, ఇది ఏదన్నా కానీ అట్లాంటి అనేకమైనటువంటి సంఘటనలు చర్చకు వస్తున్నాయి, ఆలో ఆలోచన రేకెత్తిస్తున్నాయి. గతంలో ఉన్నటువంటి వాటిని తీసేసి ఇప్పుడు నంది నెయ్యి వాళ్ళు సప్లై చేస్తున్నారు. నందిని నెయ్యి వాళ్ళు సప్లై చేస్తున్నటువంటి దాంట్లో వాళ్ళు ఏదైతే ప్రతి ట్యాంకర్ని కూడా ఇప్పుడు టెస్టింగ్ చేసి శాంపిల్ చేసి దాని ద్వారా వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవటం జరుగుతుంది. దానికి సంబంధించి వాళ్ళు వెరీ క్లియర్గా ఏదైతే గవర్నమెంట్ ఫారం పారామీటర్స్ ఉన్నాయో ఆ పారామీటర్స్ ప్రకారంగా వీటన్నిటినీ కూడా పరిశీలించి తీసుకుంటున్నారు. ఇప్పుడు ముందుగా ఎక్కువ కావాలి అంటే వాళ్ళకి ముందుగా నెయ్యి ఆర్డర్ ఎక్కువ పెడితే కానీ ఆ నెయ్యి ఆర్డర్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి నిన్న పేరు నాని గారు ఒక చాలా విచిత్రమైనటువంటి కామెంట్ చేశాడు. ఆయన ఏం చెప్తాడంటే, అయోధ్యకి పంపించినటువంటి లక్ష లడ్డూలని ఎవరైతే గోస్వామి లేకపోతే ఆయన ఎవరో ఒక అతను, అట్లాగే మైహోం రామేశ్వర్ గారు వీళ్ళిద్దరూ నెయ్యి ఇస్తామనంటే రెండు వేల కేజీల ఇరవై వేల కేజీల నెయ్యి ఇస్తామనంటే తయారు చేసామనేటువంటిది ఒక ఆశ్చర్య ఆశ్చర్యకరమైనటువంటిది ఒకటి చెప్పారు. ఎంత బూత్ అంటే అసలు వాళ్ళు ఇచ్చినట్లుగా కానీ, వాళ్ళు కొన్నట్లుగా కానీ, లేక వాళ్ళు దానికి సంబంధించి వాళ్ళు ప్రొక్యూర్ చేసి తీసుకొచ్చారంట. అంటే వాళ్ళు గేదెల దగ్గరకు పోయి వాళ్ళు వాళ్ళ టీం పోయి కొని వాటిని పెరుగైన తర్వాత దాని మీద వెన్న తీసి నెయ్యి తయారు చేసి తీసుకొచ్చి ఇచ్చినట్లుగా ఈ వారు చెప్తూ ఉన్నారు. అంటే ఈ ప్రతి దాన్ని ఒక అబద్ధాన్ని సృష్టించి ఆ అబద్ధాన్ని ప్రజలను నమ్మించేటువంటి ప్రయత్నం చేయటంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పిహెచ్డి చేసి ఆ పిహెచ్డీల ద్వారా అసలు మనోభావాలు కానీ, ప్రజల అభిప్రాయాలు కానీ, ప్రజలకు సంబంధించినటువంటి మత విశ్వాసాలను కానీ పట్టించుకోకుండా ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకి ఆలోచన ఏదైతే క్రూరంగా వాటిని వాళ్ళు ఆలోచించుకున్నటువంటి వాటిని ప్రజల్లో రుద్దేటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతుందో దాని మీద మాత్రం చాలా సీరియస్గా చర్చ జరుగుతుంది. ప్రజల్లో కూడా ఆగ్రహ జ్వాలాలు వ్యక్తం అవుతున్నాయి. ఇదేంటి చేసిన తప్పులను ఆడబెట్టి ఇంకా దానిపైన ఇంకా దాన్ని ఇంకో రకంగా ఇంకో రకంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది కూడా చర్చ జరుగుతుంది. ఇక అదేవిధంగా పరకామణి కేసు అదేమైపోయిందో దానికి సంబంధించినటువంటిది తక్షణం విచారణ జరగాలని చెప్పి అంటున్నారు. ఇక అట్లాగే ఈ ఈ మహాపాపానికి సంబంధించినటువంటి మహాఘోరంగా భావించి దీనిపైన మాత్రం చాలా త్వరితగతిన త్వరితగతిన దీనికి పాప పరిహారానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించాలనేటువంటి డిమాండ్ అయితే వస్తుంది ఐస్తి గారు.
వాదన కూడా వస్తుంది. ముఖ్యంగా దేవుడు అన్నీ కూడా చాలా స్వచ్ఛంగా ఇస్తాడు అంటే ఈ ప్రపంచానికి.
నెక్స్ట్
అలాంటి స్వచ్ఛంగా ఇచ్చిన దేవుడు తనకి ఈ పదార్థాలతో ఇవ్వముని ఆయనే స్వయంగా ఆదేశిస్తారు ఆగమశాస్త్రం ప్రకారము.
అది అంటే ఆ దేవుడి రూపమే ఆ లడ్డూలో ఉంటుంది, మోదకంలో. అలాంటి లడ్డూని ఇలా కల్తీ చేసి చివరికి ఇలా చేశారు అని అంటే ఖచ్చితంగా దీనికి వెంటనే తక్షణమే శిక్ష పడాలి కదా. ఇంకా ఏంటి ఇదంతా కూడా పొలిటిసైజ్ చేస్తున్నారు తప్పితే ఇంతవరకు దాని మీద ఎలాంటి శిక్షలు ఏమీ లేవు అని అనేది మొత్తం అందరూ కూడా, అంటే హైందవ ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అంటే జగన్ జ అజిత్ గారు, జగన్మోహన్ రెడ్డి గారికి శిక్ష పడింది అజిత్ గారు. ఎవరూ ఊహించని విధంగా ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వస్తాయని ఎవరన్నా భావించారా? అసలు ఎవరన్నా భావించారా? ఏదైనా ఎలక్షన్ సర్వే చేసినటువంటి వాళ్ళు ఎవరన్నా భావించారా? మీడియాలో ఉన్న మనం భావించామా? అసలు కూటమి ప్రభుత్వం భావించిందా? ఎవరు భావించారు? బీజేపీ భావించి ఎవరు భావించలేదు కదా. మరి పదకొండు స్థానాలకు ఎలా పడిపోయారు? అంత అవమానకరమైనటువంటి పరిస్థితికి ఎందుకు వచ్చారు? అసెంబ్లీకి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడింది? అసెంబ్లీలో ప్రజా సమస్యలను పరిష్కరించలేనటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఇవన్నీ కూడా ఈ చేసినటువంటి ఘోరాలు పాపాల ఫలితమేమో అని అనిపిస్తుంది అజిత్ గారు. అయితే ఇక్కడ చూడాల్సినటువంటిది ఏంటంటే, ఇది జరిగినటువంటిది అసలు వాళ్ళకి మతం మీద విశ్వాసం ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు ప్రసాదం తింటాం చూసామా? ఆయన ఏదో ఇట్లా పెడతారు, ఇట్ట అంటారు, ఇట్ట అంటారు, అదేందో అది అర్థమే కాదు. అసలు ప్రసాదం తింటాం, కుటుంబ సతీ సమేతంగా వెళ్ళటం లేదు. ఎక్కడైనా స్వామివారి శ్రీనివాస కళ్యాణం అంటే ఎవరు వెళ్ళాలండి? భార్యాభర్తలు వెళ్ళాలి. ఒక్కరే ఎలా వెళ్తారు? ఎలా చేయిస్తారు పూజ? ఎక్కడన్నా చూసామా? ఎక్కడన్నా ఉందా అలాంటి సంస్కృతి? ఎలాంటి ఎక్కడన్నా అటువంటి విశ్వాసం ఉందా? ఏదో ఆయన ఇష్టం వచ్చినట్లుగా ఆయనకు అధికారం ఉంది, నాకు అధికారం ఉంది, నా ఇష్టం అని చెప్పని దాన్ని దానికి బాజా భజంత్రీలు మోసేటువంటి ఒక బ్యాచ్ తయారైపోయి ఎలా పడితే అలా విశ్వాసాలను దెబ్బతీసే విధంగా, హిందూ సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా ఇలాంటివి వ్యవహరించారు కదా. కళ్యాణానికి ఎలా వెళ్తారండి? ఎలా చేస్తారండి? స్వామివారి కళ్యాణం అంటే ఇద్దరు ఉంటారు, వాడు ఇద్దరు ఉండాలి కదా, మరి ఒకరే ఉండి చేయటం ఏంటి? ఇట్లాంటివి కూడా చాలా చర్చ జరిగినాయి. సరే, దాంట్లో ఉన్నాయా లేవా అనేటువంటి పక్కన పెడితే, ఆయనకు ఉండి సతీమణి ఉండి, సతీమణి లేకుండా ఉంటే వేరే విషయం, సతీమణి ఉండి కూడా సతీమణిని తీసుకొని దాని ఆ కార్యక్రమాల్లో పాల్గొనలేకపోయారంటే ఇట్లాంటివి చాలా ఉన్నాయి, ఒకటి కాదు చెప్పుకుంటా పోతే. కానీ ఇది రాబోయేటువంటి రోజుల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక పెద్ద ఆయనంతటా ఆయనగా చేసినటువంటి దీనికి ఆయనే సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. మరి సారీ చెప్తారా లేదా అనేటువంటిది కూడా చూడాలి అజిత్ గారు.
ఎస్ Vamsi గారు, జనరల్గా గతంలో మనం అందరం కూడా అనుకుంటాం కదా, గత పాత రోజుల్లో రాచరికపు రోజుల్లో ఇస్లాం పాలకులు వీళ్ళందరూ కూడా మతాల మీద దాడి చేశారని.
నెక్స్ట్ నెక్స్ట్
కానీ వాస్తవానికి వాళ్ళు చాలా నయం అనిపిస్తున్నారు Vamsi గారు. ఎందుకంటే గోల్కొండ నవాబు ఆయన స్వయంగా తానీషా ఆయన తల మీద ముత్యాలు పెట్టుకొని శ్రీరాముల వారికి మోసారు. అదేవిధంగా నిజాం నవాబే ఒక ఏమంటారు చీరాసారా మూసి వరదలప్పుడు గంగమ్మకి చీరాసారా పెట్టి పంపించారు. కానీ కనీసం ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో కూడా అది చేయకపోవడం అనేది విచిత్రంగానే ఉంది.
సరే అజిత్ గారు, నెక్స్ట్.
ఎస్.